హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిపోతున్నానండి. అయితే ఇక్కడ నా బదులుగా అమ్మతో ప్రిపేర్ చేసిన ఆవకాయని నేను ఎలా తయారు చేస్తుందనేది ఇప్పుడు వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. దీనికోసం ఇక్కడ టూ కేజీస్ మ్యాంగోస్ తీసుకుంటున్నామండి. ఇవి చెట్టు నుంచి తీసుకున్న మ్యాంగోస్ అన్నమాట. అయినా కూడా ఒకసారి దీన్ని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా వాష్ చేసుకొని దీన్ని క్లాత్లో పెట్టి ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. ఒకసారి శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా ఆరిన తర్వాత ఇప్పుడు మనం వీటిని ముక్కలు చేసుకోవాలి. సో ఇవైతే కంప్లీట్గా డ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనము వీటిని కట్ చేసుకుందాం పీసెస్ లాగా. దానికోసం ఇక్కడైతే నేను మ్యాంగో కట్టర్ తీసుకున్నాను. ఇది అమెజాన్లో పర్చేస్ చేశాను. మీకు దీని లింక్ కావాలంటే నాకు కామెంట్ చేస్తే నేను లింక్ అనేది షేర్ చేస్తానండి. సో చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈజీగా మనము మామిడికాయ ముక్కల్ని కొట్టేయచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా ఈజీగా అనిపించింది. బయట మనకి ఒక్కొక్కసారి మార్కెట్కి వెళ్తే కానీ ఈ ముక్కలు కొట్టే వాళ్ళు అనేది ఉండరు. మనకి దగ్గర అవైలబుల్ ఉండకపోతే చాలా కష్టం అవుతుంది మామిడికాయ పచ్చడి పెట్టుకోవాలంటే. మనమే ఈ విధంగా కట్టర్ని కొనుక్కున్నాం అనుకోండి, ప్రతి ఇయర్ మామిడికాయ పచ్చడి ఈజీగా పెట్టేసుకోవచ్చు. నాకైతే పర్సనల్గా బాగా నచ్చింది. ఎలాంటి శ్రమ లేకుండా ఈజీగా పీసెస్ అనేది కట్ చేసేసుకున్నాము. సో చూసారు కదా, ఈ విధంగా మనకి ఏ సైజ్ ముక్కలు కావాలంటే ఆ సైజ్ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాము. ఇలా కట్ చేసుకున్న పీసెస్ అన్నిటినీ ఇప్పుడు మళ్ళీ ఒక క్లాత్ తీసుకొని, పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి లేకుండా ఈ విధంగా తుడుచుకోవాలన్నమాట. అండ్ దీనిపైన లేయర్ లాగా ఉంటుంది, అది కూడా రిమూవ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా అంతా శుభ్రంగా తుడుచుకున్న తర్వాత దీనిపైన ఉన్న లేయర్స్ ఏదన్నా పొరలాగా ఉంటుంది, వాటిల్ని రిమూవ్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే టూ కేజీస్ మ్యాంగో పీసెస్ వచ్చాయన్నమాట. ఇవి మనము తూకం వేసుకోవాలి. టూ కేజీస్ వచ్చాయి ముక్కలు. ఇప్పుడు కేజీ చొప్పున ఒక్కొక్క జాడీలోకి యాడ్ చేస్తున్నాము. ఇవైతే కేజీ ముక్కలండి. కేజీ ముక్కల్ని ఒక జాడీలోకి యాడ్ చేసాము. అదేవిధంగా కేజీ ముక్కల్ని ఇంకొక జాడీలోకి యాడ్ చేసుకున్నాము. తర్వాత ఇప్పుడు కేజీ మామిడికాయ ముక్కలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ మిర్చి పౌడర్ని యాడ్ చేసాము. ఇక్కడ నేను త్రీ మ్యాంగోస్ యూస్ చేస్తున్నాను. మీకు త్రీ మ్యాంగోస్ నచ్చకపోతే మర పట్టించిన పౌడర్ని అయినా యూస్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి సాల్ట్ని యాడ్ చేస్తున్నాము. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఆవపిండిని యాడ్ చేసుకుందాము. ఆవపిండిని కూడా ఆవాలని కాస్త ఎండలో పెట్టి మెత్తగా పౌడర్ చేసుకొని టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేటట్టుగా తూకం వేసుకొని వీటిలోకి యాడ్ చేసుకోవాలి. ఆవాలని వేయించలేదండి, జస్ట్ ఎండలో పెట్టి దీన్ని మెత్తగా పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇక్కడ ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే పట్టింది. తర్వాత ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇంగువ వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంగువ ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుంది.
ఇంగువ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ మెంతులను కూడా యాడ్ చేస్తున్నాను. మెంతి పౌడర్ యాడ్ చేయకుండా ఇక్కడ డైరెక్ట్గా మెంతులని యాడ్ చేస్తున్నాము. మెంతులు వచ్చేసి ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేయాలి. అదేవిధంగా ఇంకొక జాడీలో కూడా సేమ్ అన్నమాట. ఒక కేజీ మామిడికాయ ముక్కలకి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చేసి మిర్చి powder, two fifty grams salt, two fifty grams ఆవపిండి, తర్వాత మెంతులని వేసుకున్నాము. వేసుకున్న తర్వాత ఇంకొక జాడీలోకి వచ్చేసి ఒకటి వెల్లుల్లి లేకుండా ఒకటి వెల్లుల్లి వేసి ప్రిపేర్ చేస్తున్నాము. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బల్ని ఈ విధంగా పొట్టు తీసి ఇందులోకి యాడ్ చేసుకోవాలి. వేసుకొని బాగా అన్ని కలిసేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో వెల్లుల్లి ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అందుకోసం ఇక్కడ రెండు సపరేట్గా పెడుతున్నాం అనమాట. ఒకటి వెల్లుల్లి వేసి ఒకటి వెల్లుల్లి లేకుండా ఈ విధంగా బాగా ముక్కలకి పట్టేటట్టుగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని ఒక జాడీలోకి, ఇంకొక జాడీలోకి సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాము. అంటే కేజీ ముక్కలకి మనము సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని యాడ్ చేస్తున్నాం అనమాట. ఒకవేళ సరిపోకపోతే తర్వాత చూసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పల్లీ నూనెని యూజ్ చేస్తున్నానండి. పల్లీ నూనె వేడి చేసి కంప్లీట్గా చల్లారిన తర్వాత జాడీలోకి యాడ్ చేసుకోవాలి. పల్లీ నూనె నచ్చకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా యూజ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పల్లీ నూనెని యూజ్ చేస్తున్నాను. ఇలా పల్లీ నూనెని వేసుకొని బాగా ముక్కలకు పట్టేటట్టుగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత తడి తగలకుండా మూత పెట్టేసి త్రీ డేస్ దాకా పక్కన ఉంచుకోవాలి. త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి అన్ని టేస్ట్లు సరిపోయే లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఆయిల్ టేస్ట్లు ఏమన్నా సరిపోయో చెక్ చేసుకొని, ఏమన్నా సరిపోకపోతే మూడో రోజు మనము యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ బాగా పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఆయిల్ మాత్రము మళ్ళీ నూట యాభై ఎంఎల్ ఆయిల్ అనేది ఒక్కొక్క జాడీలోకి యాడ్ చేసుకున్నాము. సో అంతే అండి, టేస్టీ ఆవకైతే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో, రెసిపీస్తో మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.